హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి కథ చెప్పుకుందాం, ఆయన వైభవాలు చెప్పుకుందాం. ఇలాగా ఈ కలి యుగం వస్తుందని, ఆ కలియుగంలో చాలా విపరీతాలు జరుగుతాయని ఈ భీముడికి ఈయన చెప్పుకొచ్చారు ఆంజనేయ స్వామి. చెప్పేసరికి ఆయన చాలా భయపడిపోయాడు. భయపడిపోయి, నాకు వింటుంటేనే చాలా భయంగా ఉంది అన్నా, దీన్ని ఈ కలియుగాన్ని ఎలా జయించాలి, ఎలాగ మానవుడు ఆనందంగా ఉండగలుగుతాడు, దానికి ఉపాయం ఏమిటని చెప్పి అడిగాడు. దానికి సమాధానంగా ఈ హనుమ చక్కటి గొంతుతోటి ఆయన సమాధానం చెప్తున్నారు. సోదరా కుంతీపుత్ర, భవిష్యత్ బ్రహ్మన్ నేను భవిష్యత్తులో అంటే రాబోయే బ్రహ్మగారిని నేను. అంచేత నన్ను ఎవరు భక్తితోటి ఆరాధిస్తారో, కనీసం నా నామాన్నైనా సరే మనస్సులో పూజ చేస్తూ ఉంటారో, జపిస్తారో వారికి ఈ కలిదోషాలు ఏమంటావు, వాళ్ళకి మాత్రం ఈ కలిదోషాలు ఏమి ఉండవయ్యా అని చెప్పారు. చెప్పి నా భక్తులంటే నాకు చాలా ఇష్టం, నాకు నా భక్తులంటేను నేను చాలా ఇష్టపడతాను. ఆంజనేయ అని ఒక్కసారి ఆర్తితో కనుక పిలిచారంటే వాళ్ళు పద్మం చెంత ఈ తుమ్మెద ఎలా చేరు ఉంటుందో అలాగ నేను వాళ్ళ ఆపన్నుల్ని రక్షించడం కంటే నాకు వేరే కర్తవ్యం ఏమి ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటాను, వాళ్ళని రక్షిస్తూ ఉంటాను అని చెప్పాడు ఈయన. అది విన్న భీముడు మనస్సంతా పాడైపోయి ఉన్నాడు. ఆయన బాధపడుతూను బెంగ పెట్టుకుని ఆయన ఆ వికలత్వం అంతా పోయింది. పోయి పర్వాలేదైతేను చాలా సులువు మార్గమే చెప్పాడు. మరి ఆంజనేయ స్వామి చాలా సులువు మార్గం చెప్పాడు. నేను భవిష్యత్ బ్రహ్మను కనుక ఆంజనేయ అంటే చాలు మీరు మనస్ఫూర్తిగాను ఒక పుష్పాన్ని నాకు సమర్పిస్తే చాలు, మీ మనస్సును నా మీద నిలిపితే చాలు, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పాడు. చెప్పేసరికి ఈయన చాలా సంతోషించాడు. ఈ భీమసేనుడు మనస్సుకు అంత శాంతపడింది ఆయనకి. అన్నా హనుమ, నీవు భవిష్యత్ బ్రహ్మవై, ప్రళయానంతరం జరగబోయే సృష్టికి నీవే కర్తవు. ఈ ప్రళయం అయిపోతుంది. అయిపోయిన తర్వాత నువ్వే మళ్ళీ సృష్టి చేస్తావు. నువ్వు భవిష్యత్ బ్రహ్మగారివి కదా, అంచేత తర్వాత సృష్టి అంతా నీ వల్లే కలుగుతుంది. నువ్వు కాలాతీతుడివి, అంటే నీకు కాలంతో ఏం పని లేదు. నువ్వు ఎప్పుడు ఇప్పుడు ఉంటావు, అప్పుడు ఉంటావు. కాలం నీకు ఆటంకమా? నిన్నేం కాలం అడ్డుకోదు. జనన మరణాలు లేని నీకు వృద్ధత్వం ఎక్కడుంది? నీకు అసలు పుట్టుక చావే లేదని చెప్తున్నావు. అలాంటి వాడికి నీకు ఈ ముసల్తనం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు నీకు ముసల్తనం ఎందుకు వచ్చింది?
అని అడిగాడంటే ముసలివాడి కింద పడుకుని ఉన్నాడు కదా దారికి అడ్డంగాను ఈ భీముడు పెడుతూ ఉంటే, అందుకోసానని నీకు అసలు ముసలితనమే లేని వాడికి ఈ ముసలితనం ఎందుకు వచ్చింది? లోకాలను భ్రమింపజేస్తున్నావు కానీ నీవు వానరుడవా? నువ్వు లోకాలన్నింటినీ ఇలా వానరుడి కింద భ్రమింపజేస్తున్నావు. మేమందరం నువ్వు వానరుడు అనుకుంటున్నావు, కానీ నువ్వు వానరుడివి కాదు, సాక్షాత్తు ఈశ్వరుడివి. నువ్వు ఈశ్వరాంశతోటి పుట్టినవాడివి అంతేనే కానీ నువ్వు ఈశ్వరుడివే, నువ్వు వానరుడివేం కాదు. నేను నీ భటుణ్ణి. ఇంకా నేనంటావా? నీ భటుణ్ణి నేను. ఒక్కసారి నీ విశ్వరూపాన్ని చూపించు, నీ విశ్వరూపాన్ని చూడాలని ఉందయ్యా ఆంజనేయ స్వామి, మీ విశ్వరూపాన్ని ఒక్కసారి చూపించండి అని కన్నీళ్లతోటి ప్రార్థించాట ఈ భీమసేనుడు ఆంజనేయ స్వామిని. దానికి మారుతి మందహాసం చేశారట. నవ్వి ఇదిగో దర్శించు. ఆయన నవ్వి ఇదిగో నేను విశ్వరూపాన్ని చూపిస్తున్నాను, ఇదిగో చూడు అని చెప్పి ఆకాశము దిక్కులు అన్నీ కూడా నిండిపోయేటట్లుగా, ఈ నక్షత్రాలని తాకేటట్లుగా అసలు ఎవళ్ళు చూడలేకపోతున్నారట. అంత శరీరాన్ని పెంచేశాట ఈ ఆంజనేయ స్వామి. ఆకాశం దాకా పెరిగిపోయాడు, దిక్కులన్నీ పెరిగిపోయాడు. నక్షత్రాలు కూడా ఈయనకి ముట్టుకుంటున్నాయా నక్షత్రాలు ఇన్ని అనేటంత పెద్దవాడి కింద అయిపోయాట. భీముడు శరీరం వణికిపోవడం ప్రారంభించిందట. అంత విశ్వరూపాన్ని చూసేసరికి ఈయన హడిలిపోయాడు ఒకసారి. ఈ భీముడు హడిలిపోయి ఆయన శరీరం అంతా వణికిపోతోందిట. భయకంపితుడయ్యాడు. చాలా భయం వచ్చేసింది శరీరానికి. చేతులు జోడించి కంఠం బొంగురు పోయిందిట. బొంగురు పోయి ఎన్నో విధాలు స్తుతించాట ఈయన్ని. ఆంజనేయ స్వామిని ఎన్నో రకాలుగా స్తోత్రాలు చేశాట. పరమాద్భుతంగా ఉంది నీ రూపం, నీ రూపం చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. కోటి సూర్యప్రభ భాసమానంగా ఉంది. కోటి సూర్యులు ఒకేసారి ఉదయిస్తే ఎంత కాంతివంతంగా ఉంటుందో అంత కాంతిగా ఉంది నీ శరీరం అంతాను. నీ తోక కదిలించావంటే ఆ స్వర్గలోకం కింద పడిపోతుంది. నీ తోక కూడా అంత పెద్దదైపోయింది. మరి అంత పెద్ద మనిషి అయినప్పుడు ఆయనకి తగిన తోక కూడా పెద్ద తోక ఉంది. ఆ తోక ఒకసారి కదిలిందంటే అక్కడ స్వర్గలోకం కూడా వచ్చి నేల మీద పడిపోతుంది. ఇక చూడలేను, కన్నులు మిరుమిట్లు గొలుపుతున్నాయి, నాకు కళ్ళు చెదిరిపోతున్నాయ్యా నీ రూపాన్ని చూస్తూ ఉంటేను. అంచేత ఇంకా నేను చూడలేకపోతున్నాను, ఉపసంహరించవయ్యా నీ విశ్వరూపాన్ని అని ప్రార్థించాడు. ఓ తండ్రి, నీవు నీ విశ్వరూపాన్ని ఉపసంహరించుకో, ఇంకా నేను చూడలేకుండా ఉన్నాను, నాకు చాలా భయకంపితుడిని అయిపోయాను అని చెప్పి మళ్ళీ ఆయన్ని ప్రార్థించాడు. ప్రార్థించేసరికి మారుతి ఎప్పటి రూపన గోచరించాడు. మళ్ళీ ఆయన పాత రూపాన్ని తీసేసుకున్నారట ఆంజనేయ స్వామి. మళ్ళీ ఆయన చిన్న రూపాన్ని.
తీసేసుకున్నారు. అప్పటికి అద్భుతం నుండి తేరుకుని భీముడిలా స్తుతించాడు. అప్పటికి ఈ భీముడికి కాస్త మనసు నిలబడింది. నిలబడి ఆ భయం తగ్గి ఆయన్ని స్తోత్రం చేయడం ప్రారంభించాట. ఓ లోకబాంధవ, నక్షత్రాలు నీకు మొలపూసలుగా లేక పాదగజ్జల మువ్వలా? ఓ లోకబాంధవ, నువ్వు లోకాలన్నిటికీ బంధువి కదా, నీకు ఈ నక్షత్రాలు ఉన్నాయే, ఇవన్నీను మొలలో పూసలు గుచ్చుకున్నట్లుగా ఉన్నాయి ఈ నక్షత్రాలు నేను, లేదంటే నీ పాదాలకి మువ్వల్లా ఉన్నాయి. కులపర్వతాలు నీకు విరిబంతులు. ఈ పర్వతాలు ఉన్నాయి, పెద్ద పెద్ద పర్వతాలు, ఆ పర్వతాలన్నీ కూడా నీకు చక్కగా బంతులు ఆడుకునే బంతుల్లా ఉన్నాయి, పూల బంతుల్లా ఉన్నాయి. సముద్రం గోష్పాదం. ఈ సముద్రాలు ఉన్నాయి చూసావా, ఈ సముద్రం ఉత్తినే నీకు ఈ చిన్న నీటి కాలువలా ఉంది అంతే. ధనుజులు నీకు కీటకాలు. ఇంక ఈ రాక్షసులు ఉన్నారే, వీళ్ళందరూ నీకు కీటకాల్లా ఉన్నారు నీ ముందు. నీ వంటి వాడు తోడై ఉండగా దాశరథి దశకంఠుని సంహరించడం ఏమంత విశేషం? నువ్వు తోడుగా ఉన్నావు రామచంద్రుడికి. ఆ రామచంద్రుడు దశకంధరుణ్ణి చంపాడు అంటున్నావు, ఎందుకు చంపలేడు? నీ అంతటి గొప్పవాడు ఆయనకి అనుచరుడుగా ఉన్నప్పుడు దశకంఠుడిని చంపడం ఏమైనా పెద్ద విశేషం అనుకుంటున్నావేమిటి? భీముని మాటలకు ప్రేమతో హనుమ, సోదరా, నీవు నా తమ్ముడు కదా. అప్పుడు ఈ ఆంజనేయ స్వామి అంటున్నారనమాట, ఓ భీమసేన, నువ్వు ఏమిటి మాటలకు ప్రేమతో హనుమ ఈయన ఈ భీముడు మాట్లాడిన మాటలకి ఆయన చాలా ప్రేమ పొంది హనుమ అంటున్నారనమాట. ఓ సోదరా, ఓ తమ్ముడా, నీవు నా తమ్ముడవు కదా, నన్ను ఒక వింత చేసి స్తుతిస్తున్నావేమిటి? నేనేదో వింతవాళ్లాగా ఎక్కడో నుంచో వచ్చిన వాళ్ళలాగా నన్ను స్తుతిస్తున్నావేమిటి? నేను నీ తమ్ముణ్ణి. సరే, నీవు వచ్చిన పని నాకు తెలుసు, నువ్వు ఎందుకొచ్చావో నాకు తెలుసు. నీకు సౌగంధిక పుష్పాలు కావాలని బయలుదేరావు. అది దేవతల ఆధీనంలో ఉంది. ఆ వనం ఉందే, ఆ వనం, ఆ జలరాశులు అన్నీ కూడా దేవతల ఆధీనంలో ఉన్నాయి. నువ్వు సాహసమే చేసావు, నువ్వు చాలా సాహసం చేసి వచ్చావు ఇక్కడికి. దేవతలు ధ్యానము, దానము, హోమము, తంత్ర మంత్ర తపోవిధాన భక్తి, బలి, తర్పణాదులకు వసులే కాని పురుషశక్తి సాధ్యులు కారు. వాళ్ళు ఈ దేవతలు ఉన్నారే, వాళ్ళు ధ్యానం చెయ్యాలి, దానం చెయ్యాలి, దేవత హోమం చెయ్యాలి, మంత్రాలు చదవాలి, తంత్రాలు తపోవిధానం చెయ్యాలి, భక్తి చెయ్యాలి, బలి ఇవ్వాలి, తర్పణాదులు వదలాలి, వాళ్ళకి వసూలవుతారు. అంతేనే కానీ నీలా పురుషశక్తికి వాళ్ళు వసూలు కారు. నువ్వు బలవంతుడిని కదా అని వచ్చేసావు, నువ్వు ఆ పుష్పాలను పట్టుకుపోవచ్చునని. కానీ నీ పురుషశక్తికి వాళ్ళేం లొంగరు దేవతలు. ఆర్యసమ్మతి లేని కార్యానికి పూనుకోరాదు. పెద్దవాళ్ళు సమ్మతిస్తేనే ఆ పని చేస్తూ ఉండాలి. పెద్దవాళ్ళు ఇష్టపడి చెప్తారు ఈ పని చెయ్యొచ్చు, ఈ పని చేయకూడదు అని. అలాంటి ఆర్యులు చెప్పిన మాట వింటూ ఉండాలి. అంతేనే కానీ వాళ్ళు చెప్పని పనులన్నీ నేను చేస్తానని చెప్పి పూనుకోకూడదు, నేను చేసుకొస్తానని. అలా పూనుకుంటే దుఃఖమే మిగులుతుంది మనకి, అప్పుడు బాధలే మిగులుతాయి అలాంటి పనులు చేస్తాను అంటే. పెద్దవాళ్ళు చెప్పని పనులు, ఇది చెయ్యకూడదు అన్న పని నువ్వు చేసావనుకో, మనకి దుఃఖం మిగులుతుంది, అంతేనే కానీ ఆ పని పూర్తవదు. దేశకాలాదులను గుర్తించకుండా కేవలం పశుబలంతో ప్రవర్తించేవారు నిజంగా పశువులే. ఇంకా దేశం కాలము అని ఉంటుంది. ఈ కాలంలో ఈ పని చెయ్యొచ్చు, ఈ కాలంలో ఈ పని చేయకూడదు అని ఉంటుంది. ఆ దేశకాలాల్ని గుర్తించి పని చెయ్యాలి, అంతేనే కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఏ పని పడితే ఆ పని చేసేయకూడదు. చేసేస్తే దాన్ని పశుబలంతో కనుక చేసేస్తామని చేస్తే వాడు నిజంగా పశువుగానే ఉంటాడు, అంతేనే కానీ వాడు ఒక మానవుడు అనిపించుకోడు. సరే, నీ కార్యం ఏ విఘ్నం లేకుండానే చక్కబడుతుంది. ఇంక నేనున్నాను కనుక నీ కార్యం నెరవేరుతుందిలే. దీన్ని నీవు అతి ధైర్యవంతుడవు, నీవు చాలా ధైర్యం గలవాడివి కదా, నీకొక వరం ఇస్తున్నాను, నేను నీకు ఓ వరం కూడా ఇస్తున్నా. దుర్బుద్ధితో మీ రాజ్యాన్ని కైవసం చేసుకున్న దుర్యోధనుడు దాన్ని తిరిగి మీకు ఇవ్వడు. ఇంకా వాడు కౌరవులు ఉన్నారే, ఆ కౌరవులు దుర్బుద్ధితోటి మీ రాజ్యాన్ని లాగేసుకున్నారు. లాగేసుకుని మొత్తం వాళ్ళు ఆక్రమించారు. అది మీకేం తిరిగి ఇవ్వరు. మీ సంధి ప్రయత్నాలు ఫలించవు. మీరు సంధి చేసుకుందామని చెప్పి అనుకున్నారు. ఎందుకు యుద్ధం? యుద్ధం చేస్తే అందరూ చచ్చిపోతారు, చాలామంది అందరూ పోతారు. పోయిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళు నెగ్గినా ఏం ప్రయోజనం ఉంటుంది మన వాళ్ళందరినీ పోగొట్టుకుని అని చెప్పి మీరు సంధి ప్రయత్నానికని వచ్చారు. వస్తే ఆ ప్రయత్నం ఏం ఫలించదు. ఆ కారణంగా యుద్ధం తప్పదు మీకు. వాళ్ళు దుర్మార్గులు కనుక వాళ్ళు యుద్ధాన్ని కోరుకుంటారు, అంతేనే కానీ మీతోటి సంధి చేసుకోరు. నా నామాన్ని జపించు, నువ్వు ఆంజనేయ అని చెప్పి నా నామాన్ని జపించు, విజయలక్ష్మి తప్పక మిమ్మల్ని వరిస్తుంది.
నువ్వు నా నామాన్ని ఎప్పుడైతే జపిస్తూ నీ పనులు చేసుకుంటున్నావో అప్పుడు మీకు చక్కగా విజయమే కలుగుతుంది. ముఖ్యంగా సాక్షాత్తు విష్ణువైన కృష్ణుడు మీ పక్షాన ఉన్నాడు. ఇంకా ఏంటంటే కృష్ణ భగవానుడు మీ పక్షంలో ఉన్నాడు. ఆయన సాక్షాత్తు భగవంతుడు. అలాంటి భగవంతుడు మీ పక్షాన ఉన్నాడు కనుక మీకు విజయమే కలుగుతుంది. ఇక వెళ్ళు, ఇంక వెళ్ళిపోవచ్చు నువ్వు. సౌగంధికా పుష్పాలున్న కొలనికి త్రోవ ఇదే. ఇలా వెళ్ళావంటే కొంత దూరం సౌగంధికా పుష్పాలున్న కొలను కనిపిస్తుంది, నీటి మడుగు కనిపిస్తుంది, అందులో ఉంటాయి పుష్పాలు, కోసుకో అని ప్రేమతో ఆలింగనం చేసుకున్నట్ట ఈ ఆంజనేయ స్వామి ఈ భీముణ్ణి ఆలింగనం చేసుకుంటే ఆయన ఆలింగనం వల్ల 1000 ఏనుగుల బలం వచ్చిందిట ఈ భీముడికి. అసలే చాలా బలవంతుడు, ఇంకా 1000 ఏనుగుల బలం కూడా వచ్చింది దీనికి. యక్షరాక్షసులను గెలిచి సౌగంధిక పుష్పాలను తెచ్చి ద్రౌపదికి ఇచ్చి ఆమె ముచ్చట తీర్చి సుఖస్థితిలో ఉన్నారయ్యా పాండవులు. అప్పుడు ఏం చేశాడు ఈ భీముడు? అక్కడ యక్షులు రాక్షసులు అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ సౌగంధికా పుష్పాల యొక్క యజమానులుగా ఉండి ఆ పుష్పాలని ఎవరు కోసుకుపోకుండా కాపలా కాస్తూ ఉంటారు. వాళ్ళని చేత కొట్టాడు. వాళ్ళని చేత కొట్టి ఆ పుష్పాలను కోసుకుని పట్టుకెళ్ళి ద్రౌపదికి ఇచ్చాడు. ద్రౌపది కోరుకుంది, నాథా నాకు ఆ పుష్పాలు కావాలని. అందుకని ఆమె ముచ్చట తీర్చాడు ఆ పుష్పాలను ఇచ్చి. వాళ్ళు ఈ పాండవులు చాలా సుఖస్థితిలో ఉన్నారు, ఆనందంగా ఉన్నారు అని చెప్పి ఈ వశిష్ఠుల వారు శతానందుడికి చెప్తున్నారు ఈ కథ. ఈ కథ శతానందుడు వింటున్నాడు. వింటూ ఇలా అన్నట్ట మళ్ళీను ఇలా విన్నాడు. విని ఈ వశిష్ఠుల వారు ఇంకా చెప్తున్నారు, శతానంద, హనుమ కరుణచే భీముడు సాధించిన అతి మానుష కార్యం ఇంకొకటి ఉంది. ఈ హనుమ సాధించాడు ఇంకో పని కూడాను, అది కూడా చెప్తాను విను అని చెప్తున్నాడు. దాన్ని చెప్తాను విను, ఆ కథ ఏమిటో కూడా అది కూడా చెప్తాను విను. పాండవాగ్రజుడైన ధర్మనందనుడు సమస్త దురిత క్షయార్థమై అన్ని పాపాలు పోవడం కోసానని ఈ ధర్మరాజు అశ్వమేధయాగం చేశారట. అశ్వమేధయాగం చేస్తూ కృష్ణుడితోటి ఇలా అన్నారట. కృష్ణ భగవానుడితోటి ఇలా చెప్పాడు, కృష్ణ, ఈ యాగశాల సతత భోజన క్రియల చేతను ఎప్పుడు భోజనాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ ఈ యాగశాలలోను భోజనాలు అవుతూ ఉండడం చేత సంతత జనసమర్థం చేతను ఈ యాగశాలంతా జనం తిరుగుతూ ఉంటారు.
వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. వాళ్ళ కాళ్ళతోటి ఇక్కడ యాగశాల కూడా తిరుగుతూ ఉంటారు. శుద్ధిని కోల్పోయింది. ఈ యాగశాలకి శుద్ధి లేదయ్యా. నిత్య సంశుద్ధిగా ఈ క్రతువును సాంగంగా నడపవలసింది. ఈ నిత్యం శుద్ధి చేస్తూ శుద్ధి అవుతూ ఉండాలి. ఈ ప్రదేశం అంతా చాలా శుచిగా ఉండాలి. ఈ క్రతువుని జాగ్రత్తగా నువ్వు నడిపించాలి తండ్రి అని కోరుకున్నాడు కృష్ణ భగవానుణ్ణి ఆ ధర్మరాజు. దానికి సమాధానంగా నారాయణుడు ఇలా అన్నాడు. ఆ ధర్మరాజుతోటి ఈ నారాయణుడు ఇలా చెప్పాట, ధర్మనందన, పురుష మృగం అని ఒక మృగం ఉంది. ఎక్కడో ఒక చోట పురుష మృగం అని పిలుస్తారట దాన్ని. ఆ పురుష మృగం ఒకటి ఓ చోటు ఉంది. అది పురుష భావాన్ని మృగరూపాన్ని కలిగి ఉంటుంది. అది పురుషుల్లా ఉంటుంది. పురుషుడు ఎలా ప్రవర్తిస్తాడో ఎలా ఉంటాడో అలా ఉంటుంది. అది మృగరూపాన్ని కలిగి ఉంటుంది. రూపమేమో మృగరూపం. అది మగవాడు ఎలా ఉంటాడో ఆ మగవాడి యొక్క లక్షణాలన్నీ కలిగి ఉంటాయి దానికి. అంచేత దాన్ని పురుష మృగం అని పిలుస్తారట. ఆ మృగం యొక్క మహాత్మ్యాన్ని 3 సార్లు పఠిస్తే దుస్వప్న భయం ఉండదు. ఆ పురుష మృగం యొక్క మహత్యాన్ని, అది చేసే గొప్పతనాన్ని 3 సార్లు కనుక మనం చదివామంటే మనకి దుస్వప్నాలు వస్తూ ఉంటాయి అనుకోకుండాను రాత్రి పడుకున్నప్పుడు. అంటే చెడ్డ కలలు వస్తూ ఉంటాయి. ఆ చెడ్డ కలలు కి చాలా భయపడిపోతూ ఉంటాం. ఆ భయాలు పోతాయట. ఆ దుస్వప్న భయం పోతుందిట. ఆ మృగం ఉన్న చోట ఎంత కాలుష్యం ఉన్నా తొలగి వాతావరణం పరిశుద్ధమై తీరుతుంది. ఆ మృగం కనుక అక్కడ ఉంది అనుకోండి, ఆ పురుష మృగం ఆ ప్రదేశం అది అక్కడ తిరుగుతూ ఉంటుందిట. ఆ మృగం తిరుగుతూ ఉంటే అది తిరిగిన ఆ ప్రదేశం అంతా కూడా పరిశుద్ధం అయిపోతూ ఉంటుందిట, శుద్ధి అయిపోతూ ఉంటుంది అనమాట. అది పర్యావరణాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. ఈ పర్యావరణం అంటే మన చుట్టుపక్కల ప్రదేశాన్ని అంతని కూడా అది శుద్ధిగా ఉంచుతుంది, చక్కగాను ఎప్పుడు రక్షిస్తూ ఉంటుంది. అది దాని మహత్యం. అది దాని ఆ పురుష మృగం యొక్క మహత్యం. అది ఆ మృగం అసమాన శౌర్య ధైర్య ప్రతాపాలు కలది. ఇంకా చెప్పాలంటే ఆ పురుష మృగానికి ఇంకా అసమాన శౌర్యం, ఎంతో శౌర్యం ఉంటుంది. దాన్ని లెక్కించలేము, చెప్పలేము, అంత శౌర్యం ఉంటుంది. ధైర్యం ఉంటుంది, ప్రతాపాలు కూడా ఉంటాయి దానికి. యక్ష రాక్షస సిద్ధ విద్యాధరాదులు ఆ మృగానికి పరిచర్యలు చేస్తూ ఉంటారు. ఇంకా అది ఎంతో గొప్పది కనుక దానికి యక్షులు, రాక్షసులు, సిద్ధులు, విద్యాధరులు మొదలైన వాళ్ళందరూ కూడా ఆ మృగానికి పరిచర్యలు చేస్తూ ఉంటారట. దానికి సేవలు చేస్తూ ఉంటారట ఆ పురుష మృగానికి. అది పురుషులు లేని దుర్గమారణ్య సీమలో మాత్రమే ఉంటుంది. దాని పేరు చూస్తే పురుష మృగం, కానీ అది పురుషుల్లేని భయంకర అరణ్యాలు ఎక్కడున్నాయో అందులో నివసిస్తుందట ఆ మృగం, ఆ పురుష మృగం. ఆ పురుష మృగాన్ని మన భీముడు మాత్రమే తేగలడు. ఈ పురుష మృగాన్ని తేవాలంటే మన భీముడు ఒక్కడికే సాధ్యపడుతుంది. అంటే ఈయనకి పరాక్రమం ఎక్కువ కదా, బలం ఎక్కువ, పరాక్రమం ఎక్కువ, అంచేత ఈయన ఒక్కడే తేగలడు అని చెప్పి భీముని చూచి కృష్ణుడు చెప్తున్నాడు అనమాట ఇదంతాను. భీమా, నీవు హనుమ యొక్క అనుగ్రహానికి నోచుకున్నవాడవు, నీకు ఈ హనుమ యొక్క అనుగ్రహం ఉందయ్యా, అంచేత నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ పురుష మృగాన్ని తీసుకురా. తీసుకొస్తే మీ అన్నగారు కోరుకున్నట్లుగా అక్కడ ఆ భోజనశాల, తర్వాత ఈ జనసమ్మర్దం చేత శుద్ధి కోల్పోయింది. భోజనాలు చేయడం చేత, జన సమర్థం చేత ఈ యాగశాలంతాను శుద్ధిని కోల్పోయింది. అంచేత ఆ పురుష మృగం అక్కడ తిరుగుతూ ఉంటే ఆ ప్రదేశాల్లోనూ మళ్ళీ అది శుద్ధి అవుతుంది అని చెప్పి చెప్పాడన్నమాట కృష్ణ భగవానుడు ఈ భీముడికి. అప్పుడు పురుష మృగాన్ని మన భీము అనుగ్రహాన్ని నోచుకున్నవాడవు కనుక వెళ్ళు. ఆంజనేయుడు ఏ ఉపాయాన్ని చెప్తే ఆ ఉపాయాన్ని పాటించు. నీకు ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళు, ముందు వెడితే ఆయన ఉపాయాలు చెప్తాడు నీకు. ఇదిగో ఇలా ఇలా తీసుకెళ్ళు ఆ పురుష మృగాన్ని అని చెప్తాడు. అలా అవన్నీ పాటించు, పాటించి జాగ్రత్తగా తీసుకురా, ఆ మృగాన్ని తీసుకురా అని చెప్పాడు. చెప్పేసరికి భీముడు బయలుదేరి హనుమ ఉన్న గంధమాదన పర్వతాన్ని చేరుకున్నాడు. ఈ భీముడు వెంటనే బయలుదేరేశాడు. బయలుదేరేసి గంధమాదన పర్వతాన్ని చేరుకున్నాడు. మారుతిని భక్తితో స్తుతించాడు. ఈ హనుమని చక్కగా భక్తితోటి స్తోత్రాలు చేశాట. వెంటనే ప్రత్యక్షమైన మారుతికి తాను వచ్చిన పనిని విన్నవించాడు. ఈ మారుతి ఎప్పుడైతే మారుతిని స్తోత్రం చేశాడో భీముడు, ఆయన ప్రత్యక్షం అయ్యాడు. ప్రత్యక్షం అయ్యి ఏంటి నాయనా అని అడిగితే ఈయన వచ్చిన పని చెప్పాడు. ఇలా పురుష మృగాన్ని నేను తీసుకెళ్ళాలి అని చెప్పాడు అనమాట. హనుమ కొంచెం ఆశ్చర్యంతో, సోదరా, నువ్వెప్పుడూ ఇలాంటి సాహసకృత్యాలే చేస్తావు. ఆయన ఆశ్చర్యపోయాట. ఆ పురుష మృగానికి దేవతలు, కిన్నెరులు, కింపురుషులు వీళ్ళందరూ పాదసేవ చేస్తున్నారు. అలాంటి పురుష మృగాన్ని ఈయన తీసుకెళ్ళడానికి మానవుడు ఈయన వెడుతున్నాడంటే ఆయన ఆశ్చర్యపోయాడు. హనుమ ఆశ్చర్యపోయి, సోదరా, నువ్వెప్పుడు ఇలాంటి సాహసకృత్యాలు చేస్తావేమిటయ్యా, ఇలాంటి సాహసాలు చేస్తావేమిటి అని అడిగట. దేవతలు కూడా దాన్ని సమీపించలేరు. ఆ పురుష మృగాన్ని దగ్గరికి దేవతలు కూడా వెళ్ళలేరు, వాళ్ళు కూడా భయపడతారు. పురుషోత్తముడే నిన్ను పంపించాడు కనుక ఒక ఉపాయాన్ని చెబుతాను విను. నిన్ను ఈ భగవంతుడు కృష్ణ కృష్ణ భగవానుడు పంపించాడు కనుక నిన్ను ఇక్కడికి, నేను నీకు ఉపాయం చెప్తాను, ఆ ఉపాయాన్ని పాటించి ఆ మృగాన్ని తీసుకువెళ్ళు అని చెప్పాడు. ఆ మృగం ఉన్న చోటకు వెళ్ళి దూరంగా ఉండి గర్జించు. ఆ మృగం ఎక్కడుందో చూడు, చూసి ఆ మృగం ఉన్న చోటుకి వెళ్ళు, వెళ్ళి అక్కడ నువ్వు గట్టిగా గర్జించు. అది గర్జించిన వానిని వెంటపడి తరిమి చంపుతుంది. అలా ఎవడైతే గర్జించాడో వాడిని తరిమేసి చంపుతుంది అది. దాంతో సమంగా ఎవరూ పరిగెత్తలేరు. దానికి చాలా పరుగొచ్చు, అది బాగా పరిగెడుతుంది. దాంతో ఎవరు పరిగెత్తలేరు, అసలు నిలువరించలేరు దానిని, అలాగా దాన్ని అడ్డుకోలేరు ఎవళ్ళు కూడాను, చంపలేరు ఎవళ్ళు, చంపడం కూడా చంపలేరు. నీ గర్జన విని అది నిన్ను తరుముతుంది. నీ గర్జన వింటుంది, నీ వెనకాల పడి వచ్చేస్తుంది. నీ బలం కొలది పరిగెత్తు, నీకెంత బలం ఉందో చూసుకో, ఆ బలం కొద్దీ నువ్వు పరిగెత్తడం ప్రారంభించు. నేను నీకు నా వాల రోమాలని ఇస్తున్నాను. నేను నీకు నా తోకకున్న రోమాల్ని అంటే వెంట్రుకల్ని ఇస్తాను నీకు. నా తోకకి రోమాలు వెంట్రుకలు ఉన్నాయి, ఆ వెంట్రుకల్ని ఇస్తాను. అది నీ దగ్గరకు రాగానే ఒక రోమాన్ని దాని ముందు విడిచిపెట్టు. నువ్వు ఏం చేస్తావంటే నీ దగ్గరకు వచ్చేస్తుంది ఆ మృగం పరుగు పరుగులనే. వచ్చినప్పుడు నువ్వు ఒక రోమాన్ని దాని ముందు పడేయి. ఆ రోమం దానికి శివలింగంలా కనిపిస్తుంది. ఆ రోమం దానికి ఒక శివలింగాకారంలో కనిపిస్తుంది. శివలింగం కనిపిస్తే అది పూజ చెయ్యకుండా ఉండదు. ఆ మానవ మృగం ఏం చేస్తుందంటే ఆ శివలింగం కనిపించగానే దానికి పూజ చేయడం ప్రారంభిస్తుంది. ఈ లోపల నువ్వు ఓపిక ఉన్నంత వరకు పరిగెత్తు. నువ్వు నీకు ఎంత ఓపిక ఉందో ఆ ఓపిక చూసుకుని అలా పరిగెత్తుకుపోతూ ఉండు. దాని పూజ అయ్యాక అది నిన్ను తరుముతూ వస్తుంది. దాని పూజ అయ్యేదాకా అది రాదు. పూజ అయిపోయాక మళ్ళీ నీ వెనకాలే పరిగెత్తుకు వస్తుంది. చేరుకు వచ్చాక దాని ముందు ఇంకొక రోమాన్ని పడేయి. నీకు దగ్గరగా వచ్చేసింది అనుకో, అప్పుడు మళ్ళీ ఇంకో రోమాన్ని పడేయి దాని ముందు. దానికి అది శివలింగంలా కనిపిస్తుంది. మళ్ళీ అది శివలింగంలాగే కనిపిస్తుంది. దానికి పూజ చేస్తుంది. నువ్వు పరిగెత్తు, ఇలా సప్తరోమాలని పడవేస్తూ దాన్ని హస్తినాపురం వరకు తీసుకెళ్ళు. ఇలా నీకు 7 రోమాలు ఇచ్చాను నేను, 7 వెంట్రుకలు ఇచ్చాను. 7 వెంట్రుకల్ని అలా పడేస్తూ మొత్తం మీద దాన్ని హస్తినాపురం దాకా తీసుకెళ్ళిపో. హస్తినాపురం వీళ్ళ రాజధాని అన్నమాట. ఇలా ఉపాయాన్ని చెప్పి మారుతి భీముడికి సప్తవాల రోమాలని ఇచ్చాడు. ఇలా ఉపాయాన్ని చెప్పాడు ఈ ఆంజనేయ స్వామి. చెప్పి 7 ఆయన తోకకున్న రోమాలని వెంట్రుకలను పీకి ఈ చేతిలో పెట్టాడు. ఇలా చేస్తూ మొత్తం మీద నువ్వు ఆ హస్తినాపురం దాకా దాన్ని తీసుకెళ్ళిపో అని చెప్పి ఈ భీముడికి చెప్పాడు ఈ మారుతి. తర్వాత కథ ఏం జరిగిందో తర్వాత చెప్పుకుందాం అమ్మ. ఉంటాను. జై శ్రీరామ్.